అనాథనాథ దీన బంధో రాధే గోవింద.
రాధే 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 గోవింద రాధే గోవింద
అనాథనాథ దీన బంధో
రాధే గోవింద రాధే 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 గోవింద రాధే గోవింద రాధే గోవింద.
రాధే
శ్రీహస్తిశైల శిఖరోజ్వల పారిజాతం శ్రీ పాలిత సప్తలోకీం నిర్వాహకోరకిత నేమి కటాక్షలీలాం శ్రీరంగ హర్మ్యదళ మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆ దీపారాధన దగ్గర ఒక పుష్పాన్ని వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు మీ ఎదురుగా పాత్రలో నీళ్లు, పూలు ఉన్నాయి కదా. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. తర్వాత ఇంకోసారి నీళ్లు పోసుకొని ఆ చెయ్యిని, తర్వాత బొటన వేలు, ఉంగరం వేలు. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. అలాగే మళ్ళా ఇందాకట్లాగానే బొటన వేలు, చూపుడు వేలు.
మళ్ళా ఇదే ముద్ర. ఓం విష్ణవే నమః. ముక్కు కుడివైపు ముక్కు, కుడివైపు ముక్కు. అదే ముద్రని మళ్ళా ఎడమవైపు తీసుకొని వచ్చి ఓం మధుసూదనాయ నమః. ఇప్పుడు విక్రమాయ నమః. ఇదే ముద్రను ఇలాగే పెట్టి ఎడమవైపు ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. కుడి భుజం వైపు. అలాగే ఐదు వేలు ఎడమ భుజం వైపు తీసుకురండి. ఓం హృషీకేశాయ నమః. అరచేయి ఇది నాభి దగ్గరికి తీసుకురండి. ఓం పద్మనాభాయ నమః. ఉదర భాగం. తర్వాత దామోదరాయ నమః. హృదయం వైపు. ఓం శ్రీ వాసుదేవాయ నమః. ఇప్పుడు సంకల్పం. కుడి తొడ మీద ఎడమ చెయ్యి కింద, కుడి చెయ్యి పైన. కుడి చేతిని అడ్డంగా బోర్లించాలి. ఇలా చూడండి, ఎడమ అరచెయ్యి కుడి తొడ మీద పెట్టాము. దీన్ని ఇలా కుడి తొడ మీద ఉంచుకొని సంకల్పం. విష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తర దిక్ప్రదేశే గంగాకావేర్యోః మధ్యదేశే భగవత భాగవతాచార్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ పుష్యమాసే శుక్లపక్షే చతుర్దశ్యాః శుభతిథౌ భృగువాసరే మృగశీర్ష నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ భగవద్భాగవత ఆచార్య కైంకర్య రూపేణ అస్మాకం కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం లోకక్షేమార్థం శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళిః శ్రీ గోదా అష్టోత్తర శతనామావళిః. అమృతాబ్దీందరే నమః. ఓం గోవిందాయ నమః. ఓం యోగినాం పతయే నమః. ఓం వత్సవాటచరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ధేనుకాసురభంజనాయ నమః. ఓం తృణీకృత తృణావర్తాయ నమః. ఓం యమలార్జున భంజనాయ నమః. ఓం ఉత్తాలతాళభేత్రే నమః. ఓం తమాలశ్యామలాకృతయే నమః. ఓం గోపగోపీశ్వరాయ నమః. ఓం యోగినే నమః. ఓం కోటిసూర్య సమప్రభాయ నమః. ఓం ఇలాపతయే నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం యదూద్వహాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పీతవాససే నమః. ఒకసారి చూపించండి. ఎలా ఇందాక ముద్రతోనే ఒకసారి దీపాన్ని దర్శించమ్మా. దీపం దీపం ముద్ర చూపిస్తే చాలు. ఆ ముద్రతో వాళ్ళ వైపు చూపిస్తే చాలు. దాన్ని వెళ్ళి అక్కడ ఆయన ముందు పెట్టక్కర్లా. మళ్ళా ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యసంకల్పాయ నమః. ఓం సత్యభామాలతాయ నమః. ఓం దేవే నమః. ఓం సుభద్రా పూర్వజాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం భీష్మముక్తి ప్రదాయకాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ నమః.
జగన్నాథాయ నమః.
ఓం వేణునాద విశారదాయ నమః.
శారదాయ నమః.
ఓం వృషభాసుర విధ్వంసినే నమః.
ఓం వృషభాసుర వంశియే నమః.
ఓం బాణాసుర కరాంతకాయ నమః.
ఓం బాణాసుర
గీతామృత మహోదధయే నమః. ఓం కాళీయఫణి మాణిక్యరంజిత శ్రీ పదాంబుజాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం దానవేంద్ర వినాశకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం దయానిధయే నమః. ఓం సర్వతీర్థాత్మకాయ నమః. ఓం సర్వగ్రహరూపిణే నమః. ఓం పరాత్పరాయ నమః. ఆపోపావేదాంతానందాపిష్టోపపాదిత పృథకానుగుణ సమ్మిశ్రాం ఓం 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 నమః. ఇందాకట్లాగానే ముద్ర 10 నామాలు తుంచకండి.
మొత్తం ఒక నామం అయినా
20 నామాలు ఒకసారి వేయండి, లేకపోతే తుంచొద్దు, రెక్కలతో. శోభరాయై నమః. ఓం కళాలాపాయై నమః. ఓం యతిరాజ సహోదర్యై నమః.
యతిరాజ సహోదర్యై
ఓం కృష్ణానురక్తాయై నమః. సులభశ్రియై నమః.
సులభశ్రియై నమః.
ఓం సలక్షణాయై నమః.
సలక్షణాయై నమః.
ఓం లక్ష్మీ ప్రియసఖ్యై నమః. ద్రవంచలాయై ఓం ఫల్గుణ్యావిర్భావాయై నమః. ఓం రమ్యాయై నమః. ఓం ధనుర్మాస కృతవ్రతాయై నమః. చల్లి మయా సమర్పితం భక్త్యా యథాశక్తి జనార్దన పాయసాన్నం గుడాన్నం చ ముద్గాన్నం శుద్ధమోదనం దధిక్షీరాజ్య సంపూర్ణం నానాశాకఫలాన్వితం ఆపో. ఓం ఓం మా తినమ్మా అని ఎలా మీరు బుజ్జగిస్తారో అలా బుజ్జగించి పెట్టాలి. పెట్టేశాం కదా తినండి అంటే తీసుకొని తినరు వాళ్ళు. మళ్ళా కుంకుమ, పసుపు, పూలు ఏదంటే అది తీసుకోండి. కచాయై నమః. ఓం శ్రీమద్ అష్టాక్షరీ నిపుణాయై నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయై నమః. ఓం మహాపతివ్రతాయై నమః. ఓం విష్ణుగుణ కీర్తన గౌరవాయై నమః. ఓం ప్రసన్నార్తి విహారిణ్యై నమః. ఓం శ్రీరంగనాథ
శ్రీరంగనాథ
మంజర్యై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం ధ్వజవజ్రాంకుశాబ్జాంగ మృదుపాద కలాంకితాయై నమః. ఓం తారకాకార నకరాయై నమః. భాగాయై నమః. ఓం శోభన వాసికాయై నమః. ఓం వేదార్థ భావ విదిత తత్వబోధాంధ్రి పరమాయై నమః. ఓం అణుకాయై నమః. ఓం తేజశ్రియోజ్వల పాదాంగుళి భూషితాయై నమః. ఓం కకుధ్వజాను యుగ్మాఢ్యాయై నమః. ఓం స్వర్ణరంభావ అర్చితాయై నమః. ఓం విశాల మహోదర్యై నమః. ఓం నవమల్లి మోహనాఖ్యై నమః. ఓం సుధాకుంభాయత కన్యై నమః. న్యస్త మహా రత్నాంగుళి நமः. ஓம் நவாருண நமः. ஓம் காருண்ய ரசநிஷ்யந்தி நேத்ரத்வய சுசோபிதாயை நமः. ஸ்ரீவத்சவக்ஷசே க்ஷேமங்கராய சர்வேஷாம் ஸ்ரீரங்கேசாய விஷ்ணவே விஷ்ணுசித்ததனூஜாயே கோதாயே நித்யமங்கலம். மாங்கிருதான்யஹர்ப்ராண பத்தகங்கணபாணயே விஷ்ணுசித்ததனூஜாயே கோதாயே நித்யமங்கலம். அன்னி புலமடந்தாயடி போத்தி தென்னெங்கும் தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்னச்சேடமுதைத்தாய் புகழ் போற்றி கன்று குயிலா விழித்தாய் கயல் போற்றி குன்று குடையா விழுத்தாய் குணம் போற்றி வெண்பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி என்னென்னும் சேவகமே தேற்றி பரகொள்வாம் இன்றையாம் வந்தோ இறங்கேலோரெம்பாவாய். அன்னி புலமடந்தாயடி போற்றி தென்னெங்கும் தென்னிலங்கை செத்தாய் திரள் போற்றி பொன்னச்சேடமுதைத்தாய் புகழ் போற்றி கன்று குடையா விழித்தாய் கயல் போற்றி குன்று குடையா விழுத்தாய் குணம் போற்றி என்பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி என்னென்னும் சேவகமே ஏத்தி புறகொள்வாம் இன்றையாம் வந்தோ இறங்கேலோரெம்பாவாய். நந்த கோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தங்கமயம் குழலி கடதிரவாய் வந்து எங்கும் போய் அழைத்தனகாள் ஆதவி பந்தன் மேல் பலகால் குயிலங்கள் பூமிரகாள் வந்தார் இவரும் மைத்துனன் பேர்வாடா செந்தாமர கையால் சீரார் மலையெடுப்பா வந்து திரவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய். முந்து முதலித்த மோடாத தோள்வழியன் நந்த கோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தங்கமயன் குழலி கடதிரவாய் வந்தெங்கும் போய் அனைத்தனகாள் ஆதவி பந்தல் மேல் பலகால் குயிலங்கள் பூமிரகாள் வந்தார் விரலும் மைத்துனன் பேர்வாட செந்தாமர கையால் சீரார் மன எழுப்பா வந்து திரவாய் மகிழ்ந்தேலோரம்பாவாய். லக்ஷ்மீ திரணலாட்சாங்க சாட்சாத் ஸ்ரீவத்சவக்ஷசே க்ஷேமங்கராய சர்வேஷாம் ஸ்ரீரங்கேசாய மங்களம். ஸ்ரீயகாந்தாய கல்யாண శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ సవకస్తూరి వాసుదా వాసితోదరే శ్రీహస్తినాథాయ దేవరాజాయ మంగళం. కమలాపతి కస్తూరి కర్ణమాణికవక్షసే యాదవాది నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. సోచ్చిష్టమాలికా బంధ గంధ మధుర విష్ణవే విష్ణుచిత్తనమోజాయే గోదాయే నిత్యమంగళం. శ్రీనగర్యా మహాపుర్యా తామ్రపద్మపరీతడే సీతింద్రే మూలధామ్నే.
షడగోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికైః వితర్కాయ మహాప్రాజ్ఞై భాష్యకారాయ మంగళం. తులామూలావతీర్ణాయ తోషితాఖిల సూరయే సౌమ్యజామాత్రమునయే శేషాంతాయాస్తు మంగళం. మంగళాశాసనపదైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. ఒక పుష్పాన్ని ఉంచమని చెప్పాను కదా, ఆ పుష్పాన్ని కాళ్ళ దగ్గర పెట్టాలి. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. అయిపోయింది. ఒక్కసారి మనం
శుక్రవారంతో కూడి మనం అమ్మకి, ఏ అమ్మ ఆమె? గోదాదేవి. గోదాదేవి అంటే ఎక్కడ ఉంటుంది తెలుసా? ఎక్కడ ఉంటుంది? ఆమె అక్కడ. మరి ఇక్కడ ఎందుకంటే మనం చేసుకో? గోదాదేవి అంటే ఎవరి ఇంట్లో ముందవుతే గొబ్బెమ్మలు ఉంటాయో ఆ ఇంటికి ఆ గోదాదేవి ఉంటుంది. ఎవరింట్లో ఉందో చెప్పండి. నేను మా ఇంట్లో గొబ్బెమ్మలు పెడుతున్నా, అక్కడ ఒకరు కాము పాపం నేను చక్కగా చేయొద్దు. నా పేరేంటమ్మా? రైట్, ఓకే. నువ్వు కూడా నిజం చెప్పండి, నేను పొద్దున ఎప్పుడు తెలియకుండా వస్తా కాశాస్ గోత్రికులు మీరు అందులో నాకు అన్ని జ్ఞాపకం. రైట్. అబ్బో ముగ్గురు ఇక్కడ ఒక ఆమె. సత్యం వాళ్ళ అక్కాయి. రైట్, ఓకే. వీళ్ళ ముగ్గురికి మనం చప్పట్లన్నా కొడదాం, పోనీ వాళ్ళన్నా చేస్తాం, మనం చేయగలం. నేను ఎవరన్నా వచ్చి గొబ్బెమ్మలకి పేడ అడుగుతారో, నేను మా వాళ్ళకి చెప్పా గోశాల, అరే 40 కాస్త ఈ రోజు ఆవు పేడ తీసి పక్కన పెట్టండి పాప వాళ్ళు వస్తారు. ఒక్కళ్ళు వచ్చి అడగట్లేదమ్మా. రొయ్యలు చేసుకునేవాళ్ళు, లేకపోతే దీనికి వేసుకునేవాళ్ళు చెరువుల్లో వేస్తే మంచిదని వాళ్ళు అడుగుతున్నారు. నేను ఫ్రీగా ఇమ్మన్నాను. పోనీలేండి, ఇప్పుడు ఈ గోదాదేవి యొక్క పూజ చేసుకున్నాం, రేపు కళ్యాణం చేసుకుంటాం, ఎల్లుండి దీపోత్సవం. ఏమండి, ధూప దీప నైవేద్యం. దేవుడికి వాసన ఏంటండి? ధూప, మంచి ధూపం ఇవ్వాలి. అక్కడేదో తీసుకొని రూపాయి తీసుకొని క్యాండిల్ వెలిగించుకొని అది వాసన వస్తుంది కాబట్టి మంచి సువాసన. ఇంతమంది వెలిగించాం కదా, వాసన వస్తుంది మంచిగా మంచిగా వాసన రావాలి అమ్మకి. అమ్మకి ఎంత మీకు కూడా అంతే కదా, జాజి పూలు మల్లె పూలు అంటే ఇష్టం, కానీ బంతి పూలు పెట్టుకుంటారు తలలో, పెట్టుకుంటారా బంతి పూలు? మరి ఎందుకని? అలాగే అమ్మకు కూడా ఉండాలి కదా మంచి సువాసన భరితమైన అగరబత్తులు వెలిగించాం. ఇంతమంది వెలిగిస్తే ఈ ప్రాంగణం ఎంత ఆనందంగా ఉండేది, మనకు కూడా మంచిదే చలికాలం. కనుక ధూపం ఎట్టగా అయిపోయింది. దీపమైనా సరే అమ్మాయి నీలమంగారు, దీపమైనా సరే చక్కటి దీప అలంకరణ చేయండి, దీపం పసుపు రాయండి, 3 బొట్లు పెట్టండి, చక్కటి ఆవు నెయ్యి తీసుకోండి. మళ్ళీ నా దగ్గర అడగదు, ఆవు నెయ్యి తీసుకోండి, మళ్ళీ వచ్చేస్తాను.
ఆవు నెయ్యి తీసుకోండి, కొద్ది వేయండి, వెలిగించండి, దానికి ఒక రెండు పళ్ళు పెట్టండి, తాంబూలం పెట్టండి, ఒక రూపాయి బిళ్ళ పెట్టండి, దానం పెట్టుకోండి, అమ్మని చూపించండి. ఆ డబ్బు మీ డబ్బు ఎక్కడికైనా పోతుందా? ఎక్కడికి పోతుంది? మీ దగ్గరే ఉంటుంది. కొద్దిగా కొద్దిగా తీసుకో, మొత్తం ఇంటికి కూడా తీసుకెళ్ళాలి. కాగితం వేశారు, అందుకని అది కూడా జాగ్రత్త.
మంగళమనరే మంగళమని పాడరే మన జూడి కొడుతకు, జయ మంగళమని పాడరే మన జూడి కొడుతకు. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన జూడి కొడుతకు, జయ మంగళమని పాడరే మన జూడి కొడుతకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే మన్మధుని జానకి జోడి కొడుతగు. ముత్యాల హారతులు ముదితలివ్వరే మన్మధుని జననికి జోడి కొడుతగు. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన జోడి కొడుతగు, జయ మంగళమని పాడరే మన జోడి కొడుతగు. పగడాల హారతులు పడతులివ్వరే పద్మనాభుని రాణి జోడి కొడుతగు. పగడాల హారతులు పడతులివ్వరే పద్మనాభుని రాణి జోడి కొడుతగు. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన జోడి కొడుతగు, జయ మంగళమని పాడరే మన జోడి కొడుతగు. శుభమంగళమని పాడరే మన జోడి కొడుతగు, జయ మంగళమని పాడరే మన జోడి కొడుతగు. శుభమంగళమని పాడరే మన జోడి కొడుతగు. అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీమత్ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శ్రీ క్షీర భావనారాయణ స్వామికి జై.